Hi viewers, welcome back to my channel. నేను మీ లావణ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక వీడియో చేస్తున్నాను, ఒక అద్భుతమైన వీడియో అండి. ఇది వచ్చేసి ఎటువంటి వాళ్ళకంటే మేము ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా దాచుకోలేదు, కనీసం ఒక 10,000 దాచుకోవాలి అనుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకు వచ్చేసి ఈ వీడియో అండి. ఎంతో కొంత కొద్దిపాటి అమౌంట్ సేవ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం అని అనుకుంటుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఈరోజు నేను చెప్పబోయేటువంటి ఐడియా వచ్చేసి చాలా అంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మేము ఎక్కువ ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోలేమని అనుకుంటున్నటువంటి వాళ్ళు కనీసము ఈ 10,000 రూపాయలైనా ఎలా సేవ్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో చూద్దాము. ఇందులో ఈ 10,000 రూపాయలు ఎలా సేవ్ చేసుకోవాలనే దానికి మూడు పద్ధతిలో నేను ఎలా ఏ విధంగా సేవ్ చేసుకోవాలో చెప్తాను. ఈ మూడు పద్ధతులు మీరు జాగ్రత్తగా విని మీకు ఏ పద్ధతి నచ్చితే దాన్ని ఫాలో అయ్యి ఈజీగా ఒక 10,000 రూపాయలు మీరు సేవ్ చేయండి. ఈ 10,000 రూపాయలు మాత్రమే కాదు, నేను చెప్పిన ప్రాసెస్ మీరు ఫాలో అయితే 50,000 ఇంకా 1,00,000 రూపాయలు కూడా సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఎంతైనా సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే మన వీడియోస్ వచ్చేసి ఎక్కువగా మిడిల్ క్లాస్ పీపుల్స్కు హెల్ప్ఫుల్గా ఉండాలి అని ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను. కాబట్టి మినిమము ఒక 10,000 రూపాయలైనా సరే ఎలా సేవ్ చేసుకోవాలి అనేటువంటి వాళ్ళకు చాలా చాలా యూజ్ఫుల్ అవుతుందండి ఈ వీడియో. సో ఈ వీడియోలో నేను చెప్పబోయే ముందు మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసే విషయం ఏమిటంటే, తప్పకుండా మన ఛానల్ను లైక్ చేసి షేర్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తే ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దామా? నేను చెప్పబోయేది వచ్చేసి 10,000 రూపాయల మనీ సేవింగ్ వీడియో. ఇందులో చాలా సింపుల్ వేలో చెప్తానండి, మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగానే చెప్పాను కదా, ఈరోజు వీడియో వచ్చేసి మనీ సేవింగ్ వీడియో. అది వచ్చేసి ఒక 10,000 రూపాయలని. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. జీతం వచ్చింది వచ్చినట్టే అయిపోతుంది, ఏమీ మిగలడం లేదు అని అనుకునేటువంటి వాళ్లకు కనీసం ఒక 10,000 రూపాయలైనా మీ చేతిలో ఉండాలి. ఈ 10,000 అయినా పక్కన పెట్టుకోవాలి అనుకునేటువంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో చెప్తున్నాను. ఒక మంచి ఐడియా అన్నమాట. ఈ 10,000 ఎలా సేవ్ చేసుకోవాలంటే మూడు పద్ధతులు చెప్తాను. ఫస్ట్ పద్ధతి 3 నెలలు అనమాట. ఒక 10,000 రూపాయలు ఎలా సేవ్ చేసుకోవాలి ఈ 3 నెలలు అంటే, ఒక గోల్ పెట్టుకోవాలి మనం. ఫస్ట్ మనం 10,000 సేవ్ చేసుకోవాలి అనేది మనం గోల్ పెట్టుకోవాలి. నేను చెప్పే పద్ధతులలో ఫస్ట్ పద్ధతి కష్టం అనిపిస్తే రెండవ పద్ధతి చూడండి.
అది కూడా కష్టం అనిపిస్తే మూడో పద్ధతి ఈజీగా ఉంటుంది, అది కూడా చూడండి. ఇప్పుడు 3 నెలలు కదా, సో 3 నెలలకు గాను ఒక నెలకు వచ్చేసి 4 వారాలు కదా. సో ఈ 3 నెలలకు వచ్చేసి వారాలు ఎన్ని అవుతాయంటే మనకు 12 వారాలు అవుతాయి. సో ఈ 12 వారాలకు వచ్చేసి 10,000 మనం క్యాల్కులేట్ చేసుకుంటే ఒక్కొక్క వారానికి వచ్చేసి 835 రూపాయలు మనము దాచవలసి వస్తుంది. అలాగే మనకు రెండో వారంలో కూడా సేమ్ అమౌంట్ అన్నమాట, 835. ఇట్లా వారం వారం మూడో వారం, నాలుగో వారం, ఐదో వారం ఇట్లా 12 వారాల చొప్పున మనకు ఎంత అమౌంట్ మనము వారం వారం పక్కకు తీయాలి అంటే 835 మనము పక్కకు తీయవలసి వస్తుందన్నమాట. సో ఈ టోటల్ వచ్చేసి మనకు 10,000 అవుతాయి కదా. కనుక మనం ఇప్పుడు రోజు దాచడం లేదు, ప్రతిరోజు మనమైతే దాచడం లేదు, ప్రతి వారం మనము ఒక్కసారి 835 దాస్తున్నాం. ఇలా అయితే మనకు 3 నెలల్లో 10,000 అనేది ఈజీగా మనం దాచగలం అన్నమాట. సో ఈ పద్ధతి కన్నా మీకు కష్టము అనిపిస్తే రెండో పద్ధతి ఉంది, సో అది కూడా ఒకసారి చూసేయండి. ఈ రెండవ పద్ధతిలో వచ్చేసి మనకు 6 నెలలు ఉంటుంది. ఈ 6 నెలలకు గాను మనకు 10,000 రూపాయలు ఏ విధంగా సేవ్ చేయాలంటే ఒక నెలకు వచ్చేసి మనకు 4 వారాలు ఉంటాయి కదా. సో 6 నెలలకు గాను మనకు 24 వారాలు వస్తాయి. సో ఈ 24 వారాలలో మనము 10,000 అనేది దాచాలన్నమాట. సో ఇది కొంచెం ఈజీగానే ఉంటుంది. ఈ 10,000 వచ్చేసి 24 వారాలకు గాను మనకు క్యాల్కులేట్ చేసుకుంటే 417 రూపాయలు అనేది మనము వారానికి ఒక వారానికి మాత్రము దాచాలన్నమాట. సో ఈ విధంగా మనము ఒక వారము 417, రెండో వారం వచ్చేసి 417 రూపాయలు, ఇట్లా మనము వారం వారము 417 రూపాయలను దాచాము అనుకోండి, మనకు వచ్చేసి 6 నెలలో 10,000 రూపాయలు అనేది మనము ఈజీగా దాచగలం అనమాట. ఇది కొంచెం ఎవరైనా కష్టము, ఇది కూడా మాకు కష్టము, ఈ రెండవ పద్ధతి కూడా వారానికి 417 రూపాయలు దాచలేము అని అనుకుంటే మీరు వచ్చేసి ఒక నెక్స్ట్ వచ్చేసి మూడో పద్ధతి కదా, సో ఆ పద్ధతికి వెళ్ళండి. సో ఈ మూడో పద్ధతిలో వచ్చేసి ఈ 10,000 రూపాయలను ఎలా దాచాలంటే 12 నెలలు దాచాలన్నమాట. 12 నెలలకు గాను మనకు ఈ 10,000 ఏ విధంగా మనము పక్కకు తీసి పెడతామో చూద్దాము. ఒక నెలకు వచ్చేసి 4 వారాలు కదా, సో అలానే మనకు 12 నెలలకు వచ్చేసి 48 వారాలు వస్తాయి.
సో ఈ 48 వారాలకు గాను 10,000 డబ్బులు మనము క్యాలిక్యులేట్ చేసుకుంటే 209 రూపాయలు అనమాట. సో ఒక వారానికి మనం దాచాల్సింది 209 రూపాయలు మనం దాచాము అనుకోండి, మనకు 12 నెలల్లో ఒక 10,000 రూపాయలు అనేది మనము సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. మనం ముందు చూసుకున్న ఫస్ట్ పద్ధతిలో వచ్చేసి వారానికి 835 రూపాయలు అయితే ఇది చాలా కష్టము. 10,000 రూపాయలు వచ్చేసి 3 నెలల్లో మనము సేవ్ చేసుకోగలము. ఇది మేము ఎక్కువ డబ్బులు సేవ్ చేసుకోగలము, మాకెంతైనా పర్లేదు అనుకునే వాళ్ళకు వచ్చేసి ఈ 3 నెలల పద్ధతి వచ్చేసి మీకు తక్కువ టైంలోనే 10,000 రూపాయలు అనేది మీరు దాచగలరనమాట. ఇది మాకు కష్టము అంటే రెండో పద్ధతికి వెళ్ళండి. రెండో పద్ధతి అయితే కొంచెం ఈజీగా అనిపిస్తుంది. 6 నెలల్లో మనకు వచ్చేసి 10,000 రూపాయలు దాచాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇది కూడా మాకు కష్టం అనిపిస్తే ఇంకా మూడో పద్ధతి అనమాట. ఇది వచ్చేసి వారానికి 209 రూపాయలే కాబట్టి ఈజీగా దాచగలరు. సో ఈ 3 పద్ధతుల్లో మీకు ఏ పద్ధతి అనేది సింపుల్గా ఉంది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కూడా అర్థమవుతుంది కదా. సో ఇంకా వేరే వీడియోస్ అయితే ఉన్నాయి, మనీ సేవింగ్ వీడియోస్, అవి కూడా నెక్స్ట్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే ఎవరికైనా యూజ్ఫుల్గా అవుతుంది మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ అని అనుకుంటే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో చాలామంది ఏంటంటే మేము డబ్బులు దాచుకోవాలి, బట్ మేము ఏ ప్లాన్తో దాచుకోవాలి, ఏ విధంగా దాచుకోవాలి, ప్రాసెస్ అనేది మాకు చెప్పండి అని మా ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు. సో అందుకోసం నేనైతే కొన్ని కొన్ని తక్కువ అమౌంట్తోనే వాళ్ళు అడిగారు. సో నేను ఆ తక్కువ అమౌంట్తోనే నేను ఈరోజైతే ఈ వీడియో అయితే చేశాను. సో చాలామందికి యూజ్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. సో మీకు కూడా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, మనీ సేవింగ్ వీడియోస్ కానీ గోల్డ్ సేవింగ్ వీడియోస్ కానీ చాలా ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా వీడియోస్ వస్తాయి. సో అందుకే సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కాబట్టి దాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను వీడియో పెట్టంగానే మీ మొబైల్కు నోటిఫికేషన్ అనేది వస్తుంది కాబట్టి సో అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే ఎప్పటికప్పుడు వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. సో ఇంకా కొత్త కొత్త వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much అండి.